ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపినటువంటి యువతీ యువకులకు, స్నేహితులకు, అదేవిధంగా విద్యార్థులకు, ముఖ్యంగా గ్రూప్ 2 రాస్తున్నటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదములు. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా గ్రామానికి రావడం జరిగింది. గ్రామంలో దాదాపు ఒక 32 గుంటలల్లా ఈ చిన్న మామిడి తోటను పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక చుట్టూ ఒక 20 కొబ్బరి చెట్లు, దాదాపు ఒక 100 మామిడి చెట్లు మనం పెంచడం ద్వారా ఏం చేయవచ్చును అంటే, ఈ చెట్టు పెరిగి పెద్దదైన తర్వాత మనకు ఆక్సిజన్ ఇస్తుంది. మనము శ్వాస ద్వారా వదిలేసినటువంటి కార్బన్ డైఆక్సైడ్ను స్వీకరిస్తుంది. సో ప్రత్యక్షంగా, పరోక్షంగా చెప్పాలంటే ఒక చెట్టు ఏం చేయగలుగుతుంది అంటే ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి వేడిని తగ్గిస్తుంది. ఇదే కాదు, ఇంకా ఆ పైన ఒక హాఫ్ ఎకర్లో ఇవే మామిడి చెట్లు పెట్టడం జరిగింది. దాన్ని మన్నగారు చూసుకుంటున్నారు. సో చెట్లు పెంచడం అనేది ప్రతి విద్యావంతుడు ఒక హాబీగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే మనం పర్యావరణాన్ని రానున్న కాలంలో బాగు చేయగలుగుతాం. భవిష్యత్ తరాలకు ఒక మంచి వాతావరణాన్ని మనము ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో మన దగ్గర 100 ఎకరాల భూమి ఉందా, 50 ఎకరాల భూమి ఉందా అనేది పక్కన పెడితే, ఉన్న భూమిని ఏ విధంగా సమాజానికి ఉపయోగపడే విధంగా చేస్తున్నామనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనము గ్రామంలో ఉన్నటువంటి దాన్ని ఒక తోట పరంగానో, వ్యవసాయం పరంగానో చేసినట్లయితే ఇక్కడ కొంతమంది యువకులకు, కూలీలకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ చూడండి, అబ్బాయి మహేష్ చాలా చక్కగా కాంగ్రెస్ పార్టీ యువజన లీడర్ అయినప్పటికీ కూడా మన వ్యవసాయాన్ని చూసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ధనియాలు, పుంటికూర, సో ఈ హాఫ్ ఎకర్లో చాలా మంచిగా చేయడం వల్ల సమాజానికి మనము పంటను కూడా అందించిన వాళ్ళం అవుతాం. సో కాబట్టి ఈ విధంగా చదువుకున్న వాళ్ళందరూ కూడా మరి వ్యవసాయాన్ని ప్రోత్సహించినట్లయితే మరి రాళ్ళు కానీ మనము ఇంకేమైనా కానీ తిని బతకలేం కాబట్టి, సో తినడానికి ఎంతో కొంత సమాజానికి ఉత్పత్తి చేసి మనం ఇవ్వాలి. సో ఎంతో కొంత పర్యావరణానికి ఆక్సిజన్ కూడా అందించాలి. సో ఇలా నా పుట్టినరోజు సందర్భంగా మీకు ఈ విషయాలను తెలియజేస్తున్నాను. మరి మీరు కూడా మంచి మొక్కలను నాటి, చెట్లను పెంచి పర్యావరణాన్ని కాపాడుతారని చెప్పేసి, ఆ దేవుడు మనల్ని కాపాడుతాడని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. జై హింద్ ఆఫీసర్, thank you.